రెండు వందల అరవై మూడు కోట్లతో ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గాన్ని అభివృద్ధి శంకుస్థాపన పనులకు వస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ యొక్క నియోజకవర్గానికి వస్తున్నారు. దీనికి సంబంధించి చిత్తారి రవీందర్ పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, రేవంత్ రెడ్డి వస్తున్నారు, ఎటువంటి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయబోతున్నారు?
చూడండి సార్, ఇప్పటి వరకు మా ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతము, ఎటువంటి దాదాపు అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉండే, దానికి సరిపడేటువంటి అభివృద్ధి చెందలేదు. ఇంత మనం సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఆయన జిల్లా అయినా కూడా మాకు రెండు ప్రాజెక్టులు ఉండే, ఆ రెండు ప్రాజెక్టులు కూడా వెనుకబడిపోయినాయి. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మనం ఈ రోజున రిజల్ట్ వచ్చింది, బరాబరి ఆరు రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఒక కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఈ రెండు సంవత్సరాల్లో అభివృద్ధి చూసుకున్నట్లయితే మా హుస్నాబాద్ గండిపల్లి గౌరవెల్లి ప్రాజెక్టుల విషయంగా దాదాపు నాలుగు వందల ముప్పై రెండు కోట్లు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ దీనికి సంబంధించిన కాలువలకు కానీ ఈ ప్రాంతం సస్యశ్యామలం కావడానికి నాలుగు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి తీసుకొచ్చి ఇవాళ వాళ్ళ రైతులకు అందరికీ పెట్టే కార్యక్రమం చాలా బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత ఏరియా మాత్రం మొత్తం సస్యశ్యామలమైనటువంటి అవకాశం ఉంది. సర్వదా మేము ప్రభాకర్ గారికి మేము మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం ఈ విషయంలో కూడా.
మేడం మీరు చెప్పండి, ఇప్పటికి మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా వస్తున్నారు, ఇందిరా మహిళ చీరలు కట్టుకొని వస్తున్నారు. ఒక మహిళగా ఏం చెప్తారు మేడం?
చాలా సంతోషంగా ఉందండి. గత గడిచిన రెండు సంవత్సరాల ప్రజాపాలన ఈ రోజుతో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా సీఎం గారు, ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న మా దగ్గరికి రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆడపడుచులు అందరూ కూడా అంటే వాళ్ళకి ఎట్లా తోచిన విధంగా వాళ్ళు ఎట్లా ఏ ఊర్లో నుండైనా వాళ్ళకి ఏం ఆధారం ఏది లేకున్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు సభను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క ఆడబిడ్డ తనదైన శైలిలో అక్కడి నుండి ఇక్కడి వరకు కూడా ఎంతో సంతోషంగా నడుచుకుంటూ మన ముఖ్యమంత్రి వేదిక దగ్గరికి రావడం జరుగుతున్నది. ఈ సంతోషం ఒక పండగ వాతావరణాన్ని కల్పిస్తున్నది. ఈ రెండేళ్ల ప్రజాపాలనలో ఎంతో పేదవారికి పేదవారికి వరకు కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఏమైతే ఎన్ని అభివృద్ధి పనులు అంటే ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో ఎంతో మంది పేద ప్రజలకు మంచి జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఈ ఐదేళ్లే కాదు పది సంవత్సరాల పాలన రేవంత్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అది ఇంకా ఎంత ఇది ఇప్పుడు మీకు తెలియకపోవచ్చు, కానీ రేవంత్ అన్న చేసే ప్రతి పని కూడా భవిష్యత్ తరాలకి ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇవాళ రేపు బాగా ఫ్రీ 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 అన్ని అలవాటు అయిపోయినాయి. ఆ ఫ్రీ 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 చేసి రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేసి విడిచిపెట్టిండ్రు. రూపాయి లేని రాష్ట్రాన్ని ఇప్పటి వరకు కూడా ఎంతో సమయ స్ఫూర్తితో ఒక్క రూపాయి మిగులు బడ్జెట్ ఏం లేకుండా చేసినా కూడా ఇప్పుడు ఎంతో సంతోషంగా ఇంతమంది పేద ప్రజలను కూడా ఇంత సంతోషపెట్టగలుగుతున్నారు అంటే అది మీరు ఆలోచించదగ్గ విషయం. తెలంగాణ ప్రతి పౌరుడు గర్వించదగ్గ విషయం. ఈరోజు యువతకు కానీ మహిళలకు కానీ ఎంతో మందికి కూడా మంచి మంచి కార్యక్రమాలతో ఎన్నో రకమైన ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, మహిళలకు మెయిన్గా రుణ వడ్డీ లేని రుణాల సౌకర్యాన్ని కూడా మీరు ఆల్రెడీ ఆల్రెడీ చూసే ఉన్నారు. కనుక అందరూ కూడా ఎలాంటిది లేకుండా కూడా మనస్ఫూర్తిగా తన తమ సంతోషంగా దీన్ని పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారు. అందరికి కూడా ప్రతి ఒక్క మహిళా ఆడపడుచు కూడా మంజులక్క తరఫున కూడా శుభాభినందనలు తెలియజేస్తూ, ఇంకా ముందు ముందు ఏవైతే రాలేదు అనుకుంటున్నారో వాటికి కూడా ముందు ముందు ప్రతిదీ క్షేత్రస్థాయిలో అన్ని పరిశీలనలు జరిగి ప్రతి ఒక్కరికి అందే విధంగా అన్న తన బాధ్యతగా చేస్తారు. అదే రకంగా అదే విధంగా హుస్నాబాద్ ఒకప్పుడు తెలంగాణ మ్యాప్లో కూడా హుస్నాబాద్ అనేది చిత్రపటం కనబడకపోయేది. పదేళ్ళు వచ్చి తెలంగాణ వచ్చి పదేళ్ళు అయినా కూడా ఒక లో బీపీ అయిన డాక్ పేషెంట్ కూడా చనిపోయే పరిస్థితి ఉండేది. అట్లాంటి ఇప్పుడు మన పొన్నమన్న తన బాధ్యత మంత్రి పదవి తన మంత్రి పదవి మొత్తం కూడా హుస్నాబాద్ కోసం త్యాగం చేసి ఆయన ఎంతో సమయస్ఫూర్తితోని హాస్పిటాలిటీ కానీ విద్యా అవసరాలు కానీ గౌరవెల్లి రా ప్రజలది కూడా మొన్నటితో కూడా వాళ్ళ సమస్య కూడా పూర్తయింది, ప్రాజెక్టు కూడా స్టార్ట్ అవుతుంది. ఇది సంత నిజంగా కూడా ప్రజాపాలనలో సంబరాలు అంబరాన్ని అంటే విధంగా ఉన్నాయి. అందరు ఇంకెవరు కూడా మాట్లాడకుండా దీన్ని సంతోషంగా స్వీకరించాలని ఎదురు ప్రతిపక్షాలకు కూడా నోరు తెరిచే అవకాశం కూడా ఇప్పుడు లేడు. ఇంకా ముందు ముందు కూడా రేవంత్ అన్న సింగిల్ మ్యాన్ అంతే.
ఓకే, అంటే నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నప్పుడు జన సమీకరణ చేసేటప్పుడు మహిళలు కావచ్చు, ప్రజలు ఏం చెప్తున్నారు మీతోని?
రేవంత్ ఇంతకు ముందు స్టార్టింగ్లో చెప్పినా కదండి, ఇప్పుడు ఎవరైనా ఆడపిల్లకు పెళ్లి చేయంగానే ఇంట్లో ఏం లేదు బిర్యానీ వండి పెట్టమంటే ఏం నుంచి తెచ్చి పెడుతుందండి? అట్లా ఏం లేనప్పుడు ఏం చేస్తారు? వచ్చిండ్రు మెల్లగా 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 సంసారాన్ని చక్కదిద్దుతున్నాడు. ఇప్పుడు అందరికి అర్థమవుతుంది రేవంత్ అన్న అంటే ఏంది, ఏం చేస్తాడు అని. కొంచెం ముందు కొంచెం బాధపడ్డా ఇప్పుడు అందరు సంతోషంగా ఉన్నారు. సన్న బియ్యం ఎవరండి బియ్యం ఇట్లా తీసుకుంటూ అట్లా అట్లా అమ్మేసిపోయినరు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంకొక కిలో బియ్యం ఇస్తే బాగుండు అన్న సందర్భం ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా స్వీకరిస్తున్నారు, అలా డౌట్ ఏం లేదండి.
అంటే ముఖ్యమంత్రి రావడం వల్ల ఎటువంటి వరాల జల్లు వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారు? మీకున్న అవగాహన ప్రకారం ఏం చెప్తారు మేడం?
అవగాహన ఇప్పటికీ కూడా నేను చెప్పిన కదా ఇంతకు ముందే, పదేళ్ళు తెలంగాణ వచ్చింది, పదేళ్ళలో కూడా మా హుస్నాబాద్లో ఏం లేదు. నేను పదవ తరగతిలో బస్సు దిగినప్పుడు బస్ స్టాండ్ ఎట్లున్నదో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎనభై ఆరులో ఎట్లుండేనో మొన్నటి వరకు కూడా అట్లనే ఉండే. మన పాలన వచ్చిన తర్వాత మార్పు అంటే కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తుంది. ఇంతే కాకుండా కూడా ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు వచ్చి ఆయన ఏం వరాలు ఇస్తాడు అంటే wait and see, wait and see చూడండి. ఎందుకంటే మాటలకు అందరినీ కూడా జరుగుతాయి. ఎందుకంటే ఆయన ఎంతో మనసున్న మహారాజు ఆయనే ఖచ్చితంగా ఈ పేద ప్రజల కోసం, ఈ వెనుకబడ్డ హుస్నాబాద్ కోసం మనం రాష్ట్రంలోనే ముందు స్థాయిలో ఉంచడానికి తన వంతు సాయం తప్పకుండా చేస్తారు.
ఇది పరిస్థితి. గత ప్రభుత్వంలో హుస్నాబాద్ ఒక తెలంగాణ రాష్ట్రంలోనే పేరు లేదు, కానీ పొన్నం ప్రభాకర్ వచ్చిన తర్వాత ఒక హుస్నాబాద్ పేరును ఒక కీర్తించబడుతుంది. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి వరాలు కావచ్చు, ఈ రోజు వస్తున్న సందర్భంగా ఎన్నో అభివృద్ధి శంకుస్థాపనలకు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా హుస్నాబాద్ నియోజకవర్గం జిల్లాలోనే ముందు దశకు వెళ్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మంజులారెడ్డి, అదేవిధంగా రవీందర్ కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.